Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఎల్లప్పుడూ అందరూ కూడా పాజిటివ్గా ఉండండి, నెగిటివిటీలో ఎప్పుడూ కూడా ఉండొద్దు, ఓకేనా? సో నెగిటివిటీ అంతా let go చేసేయండి. సో నెగిటివ్ థాట్స్ అనేది రాకూడదు మనకి, ఎప్పుడు కూడా పాజిటివ్గా ఉండండి, ఎల్లప్పుడూ పాజిటివ్గా ఉండే ప్రయత్నం చేయండి, ఓకేనా? ఓకే. సో ఇప్పటివరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదు అందరూ కూడా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్, ఓకేనా? ఓకే. ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లేలో డిస్క్రిప్షన్లో ఉన్న మొబైల్ నెంబర్ అనేది మెన్షన్ చేసింది, మీరు దానికి <clears throat> sorry call కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు, ఓకేనా? సో పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను మెన్షన్ చేశాను, ఓకేనా? Okay. So I have mentioned personal reading charges also, ఓకేనా? Wait friends, 1 second. Okay. So ఎవరికైనా సరే రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా కూడా మీరు నన్ను అప్రోచ్ అవ్వచ్చు, ఓకేనా? రీయూనియన్ కావాలనుకునే వాళ్ళు, మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా కూడా మీరు నన్ను అప్రోచ్ అవ్వండి. 100% రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ అనేవి వర్కౌట్ అవుతాయి, ఓకేనా? ఓకే. సో మరి ఈరోజు వచ్చేసి నేను ఒక జనరల్ రీడింగ్ చేయబోతున్నాను. రీడింగ్కి ముందు ఒక చిన్న మాట ఏంటంటే, ఎవరికైనా సరే ఉద్యోగానికి సంబంధించి, వివాహానికి సంబంధించి, అలాగే నెగిటివ్ ఎనర్జీకి సంబంధించి, వ్యాపారంలో స్టెబిలిటీ లేదు, వ్యాపారంలో నాకు ఒక గ్రోత్ లేదు, మనీ ఫ్లో అనేది లేదు అనుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఏదైనా పరిహారాలు కావాలనుకుంటే నన్ను అప్రోచ్ అవ్వండి, నేను ఇస్తాను. చాలామందికి ఎంత ప్రయత్నం చేసినా ఉద్యోగం రాదు. మరి ఉద్యోగం రావాలంటే ఎలాంటి పరిహారాలు చేయాలి, ఏ విధంగా మేనిఫెస్ట్ చేయాలి, వివాహం అనేది లేట్ అవుతూ ఉంటుంది అమ్మాయిలకైనా అబ్బాయిలకైనా సరే. మరి వివాహం తొందరగా అవ్వాలంటే ఎట్లాంటి పరిహారాలు చేయాలి, ఎట్లా మేనిఫెస్టేషన్ ఏ విధంగా చేయాలి అనేది చాలామందికి తెలియదు. సో నన్ను అప్రోచ్ అవ్వండి, నేను అద్భుతమైన పరిహారాలు మీకు మేనిఫెస్టేషన్ టెక్నిక్స్ కూడా నేను ఇస్తాను, ఓకేనా? ఓకే, అదండి. సరే, మరి ఈరోజు నేను ఒక జనరల్ రీడింగ్ చేయబోతున్నాను. జనరల్ లవ్ రీడింగ్, ఇది కలెక్టివ్ లవ్ రీడింగ్, ఎవరైనా సరే చూడొచ్చు, ఓకేనా? పర్టికులర్గా లవర్సే చూడాలని ఏమీ లేదు. అంటే ఏంటంటే, సో మరి ఈరోజు వీడియో ఏంటంటే కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మీ పార్ట్నర్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటో మనం చూద్దాం, ఓకేనా? ఓకే. సో మీ పార్ట్నర్ని మీరు ఇమాజిన్ చేసుకుంటూ ఉండండి, ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతూ ఉంటాయి, సరేనా? మీ పార్ట్నర్ ఫేస్ని, మీ పార్ట్నర్ డేట్ ఆఫ్ బర్త్ తెలిస్తే మీ పార్ట్నర్ date of birth imagine చేసుకుంటూ ఉండండి, ఎనర్జీస్ అనేవి చాలా బాగా కనెక్ట్ అవుతుంటాయి.
Okay, yes, Knight of Wands, Nine of Wands. Okay, Fool. Me పార్ట్నర్ అయితే risk తీసుకొని, ఎంత risk అయినా సరే తీసుకొని మీతో రిలేషన్షిప్లోకి రావడానికి అయితే రెడీగా ఉన్నారు. Very good. మీకు న్యాయం చేయాలనుకుంటున్నారు వీళ్ళు, మీతో ట్రావెల్ చేయాలి, మీకు ఒక ఆఫర్ ఇవ్వాలని రెడీగా ఉన్నారండి. వెరీ గుడ్. పాజిటివ్ కార్డ్స్ వచ్చాయి, అన్నీ కూడా చాలా పాజిటివ్ కార్డ్సే వచ్చాయి ఇక్కడ డెఫినెట్గా. ఓకేనా? సరే చూద్దాం. వీళ్ళు ఏంటంటే మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో కొంచెం పొసెసివ్ పర్సన్ అని ఇంట్రోవర్ట్ పర్సన్ అండి వీళ్ళు. ఓకేనా? సో నేను మళ్ళీ చెప్తున్నానండి, ఈ వీడియో పర్టికులర్గా లవర్సే చూడాలని ఏమీ లేదు, ఎవరైనా చూడొచ్చు. ఇది అందరికీ వర్తిస్తుంది. Lover, crush, wife and husband, boy friend, girl friend అందరికీ వర్తిస్తుంది ఈ వీడియో. పర్టికులర్గా లవ్ రిలేషన్ అని కాదు. ఓకేనా? సో లవర్స్కి వర్తిస్తుంది, క్రష్కి వర్తిస్తుంది, wife and husband, boy friend, girl friend అందరికీ వర్తిస్తుంది. నా రీడింగ్స్ అందరికీ వర్తిస్తాయండి. ఓకేనా? సో ఈ కార్డ్స్ అన్ని మనం క్లారిఫై చేద్దాం ఒకసారి. ఓకేనా? ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ మిమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్నారని చెప్పేసి అయితే కనిపిస్తుంది. ఈ కార్డ్స్ చూడగానే చాలా చాలా పాజిటివ్ కార్డ్స్ వచ్చాయన్నమాట. చాలా పాజిటివ్గా ఉన్నాయి కార్డ్స్ కూడా. సో రాశులు కూడా చెప్తాను ఇక్కడ. మేషం, సింహం, ధనస్సు రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. Aries, Leo, Sagittarius. So the Fool card, major arcana. అలాగే కర్కాటక, వృశ్చిక, మీన రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. ఈ 6 రాశుల వాళ్ళు అయితే ఉన్నారు. ఓకేనా? కానీ ప్రస్తుతానికైతే మీ పార్ట్నర్లో ఒక భయం అనేది క్రియేట్ అయింది. ప్రస్తుతానికి దేనికో భయపడుతున్నారండి. దేనికో ఒక బ్లాక్ మెయిల్ లాగా, ఒక భయం లాగా వాళ్ళు ఏంటంటే మనసులో ఉండే ఫీలింగ్స్ అన్నీ దాచేసుకొని రెస్ట్ పీరియడ్లో ఉన్నారు, రెస్ట్ తీసుకుంటున్నారు. అంటే ఏమి యాక్షన్ తీసుకోకుండా ఫీలింగ్స్ అన్నీ దాచుకుంటున్నారు. ఫీలింగ్స్ అన్నీ ఒక బాక్స్లో పెట్టుకొని, ఒక పెట్టెలో పెట్టుకొని దాచేసి దానిపైన హ్యాపీగా రెస్ట్ తీసుకుంటున్నారు. ఈ పర్సన్ చాలా, చెప్పా కదా, ఇంట్రావర్ట్ అనమాట. వాళ్ళ ఫీలింగ్స్ అనేవి బయట పెట్టరు. చాలా ఫీలింగ్స్ ఉంటాయి కానీ బయట పెట్టరు. వాళ్ళ మాటల్లోని ఫీలింగ్స్ అన్నీ బయటకు రావు. కానీ మీ ఫీలింగ్స్ అన్నీ బయటకు రాబడతారు. మీ లోపల ఏమున్నా మీ ఫీలింగ్స్, మీ ఎమోషన్స్ మాత్రం బయటకు రాబడతారు. ఓకేనా? కానీ వాళ్ళ మనసులో యాక్చువల్ ఫీలింగ్స్ అనేవి ఎవరికి తెలియవు. ఓకేనా? సో ఇంకా ఏంటంటే వాళ్ళు వాళ్ళ ఫీలింగ్స్ని కప్పిపుచ్చేస్తారన్నమాట. ఎందుకంటే ఈ పర్సన్ చాలా కొంచెం ఈగోయిస్టిక్ పర్సనే, చాలా స్టబాన్ పర్సన్ అనమాట. ఒకవేళ వాళ్ళ ఫీలింగ్స్ కనుక మీకు చెప్తే మీరు చులకన చేస్తారేమో, లేదంటే మీరు వాళ్ళను వదిలేసి వెళ్ళిపోతారేమో. ఈ పర్సన్కి చాలా ఇన్సెక్యూరిటీస్ కూడా ఉన్నాయి, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ కూడా ఉంది ఈ పర్సన్కి. అంటే వాళ్ళ పర్సనాలిటీ బట్టి కానీ, అపీరెన్స్ బట్టి కానీ వాళ్ళకు ఒక గర్వం కూడా ఉంది. ఈ పర్సన్ మంచి నాలెడ్జబుల్ పర్సన్ కావచ్చు, ఒక ఆఫీసర్ లెవెల్, మేనేజర్, CEO అయి ఉండొచ్చు. కొంతమంది టారో రీడర్స్ కూడా ఉన్నారు. ఇలాంటి మంచి పొజిషన్లో ఉన్నారు వీళ్ళు. సో మంచి గవర్నమెంట్ అండ్ పవర్ఫుల్ పొజిషన్లో ఉన్నారు వీళ్ళు. ఒకసారి వీళ్ళు నేను ఎందుకు పనికిరాను, నాకు ఒక నాలెడ్జ్ లేదు, నేను ఒక వేస్ట్ పర్సన్, నన్ను ఎవ్వరు కూడా అసలు రికగ్నైజ్ చేయరు, నన్ను ఎవరు చూడరు అన్నట్లుగా సాడ్గా లో ఎనర్జీలో ఉంటారు. ఇంకోసారి ఏమో నన్ను మించిన వాళ్ళు ఎవరు లేరు, నేను ఇంత గ్రేట్, నేను ఇంత ఎడ్యుకేటెడ్ పర్సన్ అని అనుకుంటారు. అంటే చాలా హార్డ్ వర్కింగ్ పర్సన్ అనమాట. వీళ్ళు చాలా కష్టపడతారు, అన్నీ నేర్చుకున్నారు, డబ్బులు సంపాదిస్తున్నారు, బిజినెస్ చేస్తున్నారు. సో వీళ్ళు మేల్ ఆర్ ఫీమేల్ ఎవరైనా కావచ్చు. సో వాళ్ళ సొంత బలంతో వాళ్ళు నిలబడ్డారు. వాళ్ళ తాతల ఆస్తులు కానీ తాతల అసెట్స్, ప్రాపర్టీస్ ఏమీ లేవు. ఒక self earning person, self made person, కష్టపడి పైకి వచ్చారు. ఈ పర్సన్ చూడడానికి అంత ఇదిగా ఉండరు, అంత అట్రాక్టివ్గా ఉండరు. అట్రాక్షన్ అనేది ఉంది ఈ పర్సన్, అంటే ఇక్కడ అట్రాక్షన్ అనేది ఉంది. ఈ పర్సన్ ఒక న్యాచురల్ పర్సన్ లాగా కనిపిస్తున్నారు, ఒక నార్మల్ హైట్, ఒక నార్మల్ బుల్టులా అని అలా అనిపిస్తున్నారు. కానీ ఈ పర్సన్కి మిమ్మల్ని కలవాలి, మీకు ప్రపోజ్ చేయాలి, యాక్షన్ తీసుకోవాలని అయితే విపరీతంగా ఉంది, అంటే మనసులో కొట్టుకుంటుంది. సో అంటే మీతో ఒక ఫ్రెష్ స్టార్ట్ చేయాలి, ఒక న్యూ బిగినింగ్ చేయాలి, ఒక ఫ్రెష్గా రిలేషన్షిప్ స్టార్ట్ చేయాలి, మళ్ళీ జీరో నుంచి కనెక్షన్ స్టార్ట్ చేయాలి. సో ఇద్దరు ఏదైనా అడ్వెంచర్స్ ట్రిప్కి వెళ్ళాలి. ఈ పర్సన్కి చాలా చాలా ఫ్యాంటసీ ఉంది. ఎందుకంటే మిమ్మల్ని ఒక ఇలా వీళ్ళు ఎలా చూస్తున్నారంటే ఒక హోల్ ప్యాకేజ్ లాగా చూస్తున్నారు వీళ్ళు. అంటే మీలో అన్నీ ఉన్నాయి, ఒక వరల్డ్ అన్నమాట. సో మీలో లేనిది ఏమీ లేదు, మీలో అన్నీ ఉన్నాయి. అంటే మీలో లేనిదంటూ ఏమి లేదు, అన్ని క్వాలిటీస్ ఉన్నాయి. వాళ్ళకి ఏం కావాలి అన్ని గుణాలు మీ దగ్గర ఉన్నాయి. ఒక ప్రేమ కావచ్చు, బ్యూటీ కావచ్చు, నాలెడ్జ్ కావచ్చు, వెల్త్, మనీ అన్నీ ఉన్నాయన్నమాట మీలో. సో అన్నీ మీ దగ్గర ఉన్నాయి. మీ పర్సన్కి ఏంటంటే నాకు నచ్చిన మనిషి నాకు దొరికింది అని చాలా ఆనందంగా ఉన్నారు. కానీ ఇప్పుడు వాళ్ళు మీకు ఎక్స్ప్రెస్ చేయాలనుకోవట్లేదు. ఎందుకంటే వాళ్ళకు ఒక రకమైన భయం అనుకోవచ్చు, సిగ్గు అనుకోవచ్చు, కానీ ఒక పొసెసివ్నెస్, మీరు ఎక్కడ వేరే వాళ్ళకు ఎస్ చెప్తారో, మీరు ఎక్కడ దూరం అయిపోతారో అనే ఒక ఇన్సెక్యూరిటీస్ అయితే చాలా ఉంది. సో ఈ పర్సన్కి అయితే రాత్రులు నిద్ర పట్టట్లేదు. ఎందుకంటే మీరే ఒక విష్ ఫుల్ఫిల్మెంట్ వాళ్ళకి, మీరే ఒక విష్ ఫుల్ఫిల్మెంట్. మీలాంటి మనిషి మళ్ళీ మళ్ళీ వీళ్ళకు దొరకరు. ఎందుకంటే మీ అంత ప్యూర్గా ప్రేమించే మనిషి అయితే ఎక్కడ దొరకరు అనేది వాళ్ళు ఫీల్ అవుతున్నారు. మీరు కేర్ తీసుకుంటారు. కొంతమందికి ఈ పర్సన్ రిజెక్ట్ కూడా చేసి ఉండొచ్చు, ఒకవేళ ప్రపోజ్ చేసి ఉంటే రిజెక్ట్ చేసి ఉండొచ్చు. సో ఇవన్నీ తలుచుకొని బాధపడుతున్నారు. ఇప్పుడు నేను అనవసరంగా ఇలా చేశానే, మీకు ఒక అపాలజీ కూడా చెప్పే సిచ్యువేషన్ కూడా ఉంది. సో మీ దగ్గరకు వచ్చి అపాలజీ కూడా చెప్పే సిచ్యువేషన్ కూడా కనబడుతుంది. చాలా ఫీల్ అవుతున్నారు వీళ్ళు ఎవరు కానీ. అంటే ఓవరాల్గా ఏంటంటే ఈ పర్సన్ మీ విషయంలో ఎంత రిస్క్ అయినా సరే తీసుకోవడానికి రెడీగా ఉన్నారు.
కానీ ఈ పర్సన్కి మీరంటే ఇంత ప్రేమ, ఇంత ప్రేమ ఈ పర్సన్కి. సో అవన్నీ ఏమి చూపించకుండా ఒక హాట్ అండ్ కోల్డ్ ఎనర్జీ అన్నమాట. వీళ్ళు ఏది ఓపెన్గా చెప్పలేరు, కానీ ప్రేమ ఉంది కానీ ఏది ఓపెన్గా ఎక్స్ప్రెస్ చేయలేరు. ఎందుకంటే సొసైటీ ఏముంటుంది, నా వాల్యూ పరువు ఏమవుతుందని ఇవన్నీ ఆలోచిస్తారన్నమాట వీళ్ళు, మీ పర్సన్. కానీ ఈ పర్సన్ ఏంటంటే మీతో చూడండి రిస్క్ తీసుకోవడానికి రెడీగా ఉన్నారు, మీతో న్యూ బిగినింగ్ చేయడానికి రెడీగా ఉన్నారు, వీళ్ళు ఒక ఆఫర్ ఇవ్వడానికి రెడీగా ఉన్నారు, ఒక రిస్క్ తీసుకోవాలని చెప్పేసి కూడా వీళ్ళు ప్రజెంట్ ఆలోచిస్తున్నారు. వీళ్ళ మైండ్లో మీలాంటి మంచి పర్సన్ మళ్ళీ నాకు దొరకడు అని చెప్పేసి కూడా వీళ్ళు ఆలోచిస్తున్నారు. వీళ్ళు ఇప్పుడు వీళ్ళు మీకు ఆఫర్ ఇవ్వాలి, తన ప్రేమను మీకు ఇవ్వాలి, తన మనసులో ఉన్న ప్రతి ఎక్స్ప్రెషన్, తన డీపర్ ఎమోషన్స్ మీతో షేర్ చేయాలనుకుంటున్నారు వీళ్ళు. సో వీళ్ళు ఏంటంటే ఒక ఫ్యామిలీ ఓరియంటెడ్ పర్సన్ అన్నమాట. ఏది ఓపెన్గా చెప్పలేరు, ఎందుకంటే సొసైటీ ఏమనుకుంటుంది, నా వాల్యూ, నా పరువు, నాకేం నేమ్, నా ఫేమ్, నా మేం ఏమవుతుంది, ఇవన్నీ ఆలోచిస్తారనమాట వీళ్ళు, మీ పర్సన్. కానీ ఈ పర్సన్ ఏంటంటే మీకు ఒక ఆఫర్ ఇవ్వాలి, మీకు ఎక్స్ప్రెస్ చేయాలి, నేను రిస్క్ తీసుకోవడానికి రెడీగా ఉన్నారని చెప్పేసి కూడా ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు అనమాట. అది ఇదన్నమాట. సరే, మరి ఈ పర్సన్ మరి ఎలాంటి లవ్ మెసేజ్ పంపారో మీకు చూద్దాం, సరేనా? ఈ పర్సన్ మీకు ఎట్లాంటి లవ్ మెసేజెస్ పంపుతున్నారు, వాళ్ళ మనసులో ఉన్నటువంటి లవ్ ఫీలింగ్స్ ఏంటి చూడండి. I love you unconditional, అదే వచ్చింది ఎగ్జాక్ట్గా. You and I were too young, I look for everywhere. ప్రతి చోట వీళ్ళు మిమ్మల్ని చూస్తున్నారు, మిమ్మల్ని గమనిస్తున్నారు వీళ్ళు. Sometimes I stay awake thinking about you. మీ గురించి అప్పుడప్పుడు ఆలోచించుకుంటూ వాళ్ళని వాళ్ళే మైమర్చిపోతారు వాళ్ళు, నిద్రపోరు. I'm afraid to contact. మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలంటే వీళ్ళు కొంచెం భయం ఉంది, వీళ్ళు చాలా పొసెసివ్ పర్సన్. చూడండి, I know that I cross the line with you, so I want to tell you how I feel. Very good. I lost myself for a little while. Cards ఎంత చక్కగా వస్తున్నాయి చూడండి, ఓకేనా? ఇదండి. సో ఇది వచ్చేసి ఈరోజు ఎనర్జీస్ ఫ్రెండ్స్. సో మరి ఈ ఎనర్జీస్ ఎవరివో మీరే చూసుకోండి, క్లెయిమ్ చేసుకోండి. ఎవరికైనా సరే అట్లీస్ట్ ఒక 20 to 30% resonate అయినా ఇది మీ రీడింగ్ లాగా తీసుకోండి, ఓకేనా? లేదంటే ఒక జనరల్ రీడింగ్ కింద కన్సిడర్ చేసుకోండి. అట్లీస్ట్ ఒక 20 to 30% resonate అయినా ఇది మీ రీడింగ్ లాగా తీసుకొని మీరు పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చు, ఓకేనా friends? Thank you friends, all the best.